ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, అసలు లోకంలో అత్యంత తేలికగా ఈశ్వరానుగ్రహాన్ని పొందడానికి ఉపయుక్తమైనటువంటి సాధనమేది? ప్రార్థన. ఈ ప్రార్థన అనేటటువంటిది అంత శక్తివంతం కాబట్టే ఆ ప్రార్థన ఎలా చెయ్యాలో కూడా మనకి చేత కాదని శంకరాచార్యుల వారి వంటి మహాత్ములు ప్రార్థనా శ్లోకములను కొన్ని మనకిచ్చారు. ఈ శ్లోకాన్ని నువ్వు కంఠగతం చేసుకో. ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవాలయానికి వెడితే ఈ ఒక్క శ్లోకాన్ని తప్పకుండా చెప్తుండు. అథవా నువ్వు ఎక్కడ కూర్చున్నావో అక్కడే రోజు ఈ పద్యం చెప్తుండు, లేదా ఈ శ్లోకాన్ని చెప్తుండు. అలా శ్లోకాన్ని చెప్పినటువంటి కారణం చేత భగవంతుని యొక్క అనుగ్రహం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకే మీరు ఎప్పుడైనా చూడండి, మీరు ఏది ప్రారంభం చేయండి ప్రార్థనతోటే ప్రారంభం. ప్రార్థనతో ప్రారంభమై మంగళంతో సమాప్తమవుతుంది. అందుకే ప్రార్థనని విడిచిపెట్టి బ్రతకకూడదు. చిన్న పిల్లలకి కూడా ఇంట్లో ప్రార్థన చెయ్యడం అనేటటువంటిది తప్పకుండా నేర్పాలి. నేను ఈ విషయాన్ని ఏ విధమైనటువంటి గొప్పతనం కోసం నేను ప్రతిపాదించట్లేదు. చిన్నతనంలో మా అమ్మగారు పొద్దున్నే కాసిన పాలు తాగాలని ఉంటుంది కదా పిల్లలందరికీ, అమ్మ అమ్మ కాసిన పాలిస్తే తాగుతామమ్మా అంటే తప్పకుండా పాలిస్తాను రా, గ్లాసులో పోసేస్తాను, సిద్ధంగా ఉన్నాయి. కానీ వెళ్ళి గబగబా స్నానం చేసి దేవుడి దగ్గర నిలబడి నాకు వినపడేటట్టుగా ఏది ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అని చెప్పు, వెంటనే పాలిచ్చేస్తాను. మేము చిన్నతనంలో ఎందుకు చేశామంటే ఆ శ్లోకం ప్రార్థన, నేను మీతో నిజంగా చెప్తున్నాను, కేవలం మా అమ్మగారు గ్లాసులో పోసి పాలిస్తారని వెళ్ళి ఆ శ్లోకం మా అమ్మకి వినపడేటట్టు చదివేవాళ్ళం. కానీ మా అమ్మకి వినపడేటట్టు చదివినటువంటి ప్రార్థన ఇవాళ ప్రార్థన గురించి ప్రవచనం చేసేట్టు, జీవితంలో భగవంతుణ్ణి నమ్ముకుని బతికేట్టు చేసింది. తల్లిదండ్రుల నుంచి అందని సంస్కారం బిడ్డలకు ఎక్కడి నుంచి కలుగుతుంది? రక్షణ ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి? అందుకే ప్రార్థనా శ్లోకముల పట్ల అంత నిబద్ధత ఉండాలి. తప్పకుండా మంచి మంచి ప్రార్థనా శ్లోకాలు కంఠగతమై ఉండాలి. ఎక్కడికి వెళ్ళండి ఆ శ్లోకం చెప్పడం చేత కావాలి. శంకర భగవత్పాదులు మన కోసమని అటువంటి ప్రార్థనా శ్లోకాలను ఎన్నిటినో రచన చేశారు. శంకరాచార్యుల వారు అని పేరు పెట్టుకున్నారనుకోండి, అందులో ఆ శ్లోకం చదివితే దాని ఫలితం శంకరాచార్యుల వారికి ఎడుతుంది. అందుకే ఆయన తన పేరు పెట్టుకోలేదు, మాం అని నా నేను అన్నారు. ఇప్పుడు ఆ శ్లోకం నేను చదివాను అనుకోండి, నేను అన్నప్పుడు ఫలితం నాకు వస్తుంది. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే సౌందర్యలహరిలో ఒక పరమాద్భుతమైనటువంటి శ్లోకం ఉంది. అవిద్యానామంతస్తిమిరమిహిరో ద్వీపనగరి జడానాం చైతన్యస్తబకమకరంద శృతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి. అందులో శంకరాచార్యుల వారు ఐశ్వర్యం కలగడం దగ్గర నుంచి, అజ్ఞానం పోవడం దగ్గర నుంచి, చిట్ట చివరికి ఇక జన్మరాహిత్యం వరకు ఇవ్వగలిగినటువంటి పరదేవతని స్తోత్రం చేశారు ఒక్క శ్లోకంలో. అంత అద్భుతమైనటువంటి ప్రార్థనలు. మీరు ఎప్పుడైనా గమనించండి, ప్రార్థన అనేటటువంటిది అంత శక్తివంతమై ఉంటుంది. మహాభారతంలో భీష్మాచార్యుల వారు శరీరం విడిచిపెట్టడానికి సిద్ధపడ్డాడు. ధర్మరాజు గారు కృష్ణుణ్ణి దర్శనం చేద్దామని వెళ్ళాడు. వెళ్ళేటప్పటికి కృష్ణ భగవానుడు యోగముద్రలో ఉన్నాడు. ఆయన వెంట్రుకలన్నీ నిక్కబొడుచుకుని ఉన్నాయి. ధర్మరాజు గారు తెల్లబోయాడు, ఇదేమిటి కృష్ణ భగవానుడు ధ్యానం చేస్తున్నాడు అని కాసేపు ఆగాడు. కృష్ణుడు కళ్ళు తెరిచాడు ధ్యానంలోంచి. కృష్ణ, అందరూ నిన్ను ధ్యానం చేస్తారు, నువ్వెవరిని ధ్యానం చేస్తున్నావు అని అడిగాడు. మహానుభావుడైనటువంటి భీష్ముడు శరీరాన్ని విడిచిపెట్టబోతున్నాడు, నన్ను ప్రార్థన చేస్తున్నాడు హృదయంలో. ఆయన చేస్తున్న ప్రార్థన వింటే నాకు రోమాంచితమైంది అర్జున, అది నాకు వినపడుతోందన్నాడు. ప్రార్థన అంత గొప్పది. మీరు త్రికరణ శుద్ధిగా నమ్మి భగవంతుణ్ణి చేసినటువంటి ప్రార్థన వెంటనే ఫలితాన్ని ఇస్తుంది, అక్కరకొస్తుంది, కాపాడుతుంది. మీరు నన్ను నమ్మండి. ఇంత పరమ పవిత్రమైనటువంటి క్షేత్రంలో కూర్చుని అబద్ధం ఆడుకుని బ్రతకవలసిన అగత్యం నాకు లేదు. శంకరాచార్యుల వారిచ్చినటువంటి శ్లోకం ఒకటి సౌందర్య లహరిలో ఉంది. నఖైర్నాకస్త్రీణాం కరకమల సంకోచ శశిభిః స్తరూణాం దివ్యానాం హసత యువతే చండి చరణౌ ఫలాని స్వస్థేభ్యః కిసలయ కరాగ్రేణ దదత దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమాహ్నాయ దదతౌ అని. నేను ఆ శ్లోకం చదివినప్పుడల్లా అనుకుంటూ ఉండేవాడిని. ఆ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, అమ్మ దేవలోకంలో ఉండేటటువంటి దేవతల యొక్క భార్యలు వాళ్ళకేమైనా కోర్కెలు కలిగితే ఆ కోర్కెలను తీర్చుకోవడం కోసమని చెప్పి వాళ్ళు కల్పవృక్షం దగ్గరికి వెడతారు. ఆ కల్పవృక్షంతో చెప్పుకుంటే కల్పవృక్షం చిగర్చి పువ్వులు పూసి కాయ కాసి పండై వాళ్ళ కోర్కెలు తీరుస్తుంది.
అమ్మా వాళ్ళు అలా పట్టుకోవాలి కల్పవృక్షాన్ని, ఆవిడ ఎప్పుడో ఇస్తుందో పండుగ. మేము దరిద్రేభ్యో భద్రాం, దరిద్రుడంటే ఓ కోరిక తీరనివాడు. అమ్మా మాకు ఈ లోకంలో లోటు లేదమ్మా, ఎందుకో తెలుసా? నీ పాదములున్నాయి మాకు, మేము ఒక్కసారి స్మరిస్తాం అంతే, ఒక్కసారి అమ్మా అంటాం. అలా అనేటప్పటికీ నువ్వు వింటావు, విని వెంటనే రక్షణ చేస్తావు. కాబట్టి మాకున్నంత అనుగ్రహం దేవతలకు ఎక్కడుందమ్మా? దేవతలు మాకన్నా దరిద్రులు నిజానికి. మేము అమ్మా అంటే నువ్వు పలుకుతావు, వాళ్ళు కల్పవృక్షం దగ్గరికి వెళ్ళాలి. నఖైర్నాక స్త్రీణాం కరకమల సంకోచ శిశిభిహి, అమ్మవారి పాదాలకు ఉండేటటువంటి గోళ్లు తెల్లగా చంద్రబింబంలా ఉంటాయి. కమలములు చంద్రబింబాన్ని చూస్తే ముకుళించుకుంటాయి. ఇంతమేం దేవేంద్రుడి భార్య అనుకున్న శచీదేవి ఇతర దేవతా స్త్రీలు కూడా అమ్మవారి పాదాలకున్న గోళ్ల కాంతులు చూసేటప్పటికి వాళ్ళ చేతులు ఇలా ముకుళించి నమస్కరిస్తారట. కానీ మనం అమ్మా అని పిలిస్తే చాలు ఆర్తితో నఖైర్నాక స్త్రీణాం కరకమల సంకోచ శిశిభిః తరూణాం దివ్యానాం హసత యువతే చండి చరణౌ ఫలాని స్వస్థేభ్యః కిసలయకరాగ్రేణ దదత దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమాహ్నాయ దదతౌ. అమ్మా అంటే చాలు రక్షిస్తావు. శంకర భగవత్పాదులు ఈ శ్లోకాన్ని తప్పకుండా లోకంలో ఉన్న వాళ్ళు రక్షణ పొందడానికి ఇచ్చి ఉండి ఉంటారు. లేకుండా శంకరాచార్యులు వారి ఈ శ్లోకం ఎందుకు ఇస్తారు అని నేను నమ్మి బతుకుతూ ఉండేవాడిని. ఒకప్పుడు ఒక రాత్రి వేళ 11 గంటల వేళ గోదావరి కాలవ ఒడ్డున వెళ్ళిపోతున్నాను ఓ స్కూటర్ మీద. ఒక పెను ప్రమాదం ముంచుకొచ్చింది. అంతకన్నా ఏమనాలో నాకు అర్థం కాదు. ఒక ఆతతాయి వెనక ఒక పెద్ద లారీని డ్రైవ్ చేస్తున్నాడు. అతను ఉండవలసిన స్థితిలో లేదు. ఉన్మాదం కలిగించే పదార్థాన్ని సేవించి ఉన్నాడు. పక్కనున్నవాడు అలాగే ఉన్నాడు. పెద్ద నవ్వులు నవ్వుతూ నేను వెడుతున్నటువంటి స్కూటర్కి అంగుళం దూరం వరకు వచ్చేయడం, ఆ గుద్దేస్తాడేమో అని పెద్ద పెద్ద అరుపులు. నాతో నా స్నేహితుడు ఉన్నాడు ఇంకొకడు, ఇంకొక మోటార్ సైకిల్ మీద. అతని భార్య అయితే పెద్ద పెద్ద ఏడుపులు. ఆపితే ఏమవుతుందో ఆపకపోతే ఏమవుతుందో. నాకు ఈ శ్లోకం గుర్తొచ్చింది. వెంటనే నేను గట్టిగా ఈ శ్లోకం చదివాను. మీరు నమ్మండి, ఏడుకొండల వాడి పాదాల దగ్గర కూర్చుని చెప్తున్నాను, ఏమైందో తెలియదు. ఈ శ్లోకం చదివిన ఉత్తర క్షణంలో ఆ లారీ మమ్మల్ని దాటిపోయి వెళ్ళిపోయింది. ఇక ఆ లారీ ఆగలేదు, మమ్మల్ని వెంబడించలేదు. క్షేమంగా వెళ్ళిపోయాం ఇంటికి.